వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ దరహాస జీవి. రచన శ్రీ భాగవతుల కృష్ణారావు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
<laughs> నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ సావాలిరా.
ఒకరిని చూస్తే మొత్త బుద్ధి అనే జనవాక్యం నిజమేనేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఎప్పుడూ ధుమధుమలాడుతూ ఉండే లెక్కల మాస్టర్ని చూసినా లెక్కలన్నా తగని భయం, చిరాకు. ఆయనకేం బాధలుండేవో కానీ నిత్య బాధితుడిలా కనపడేవాడాయన. దానికి పూర్తి వ్యతిరేకంగా ఇంగ్లీష్ మాస్టర్ ఉండేవారు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ జోకులు చెప్తూ సరదాగా ఉండేవారు. ఆయన రాగానే ఆముదం బుడ్డిల్లా ఉన్న మా మొహాలు మతాబాల్లా వెలిగిపోయేవి. ఒక్కోరి జన్మరాశి అంతే. బలరాంది నవ్వు మొహం, అతికించినట్టు కాకుండా సహజంగా పువ్వులా నవ్వే మొహం. బ్రహ్మ చాలా ఉల్లాసంగా నవ్వుతూ సృష్టించి ఉంటాడు బహుశా. ఒకసారి ఇంటర్వ్యూలో అతని మొహం చూసిన అధికారులు ఆశ్చర్యపోయి, నీకు టెన్షన్గా లేదా, నవ్వుతున్నావే అన్నారు కాస్త బుడుక్కుని. నా మొహమే అంతండి అన్నాడు మరేమనలేక. స్కూల్లో కాలేజీలో కూడా నవ్వుతో ఇబ్బందులు పడ్డాడు. రామపట్టాభిషేకం సమయంలో లక్ష్మణుడి అకారణ నవ్వులా చాలా వివాదాలకు లోనయ్యాడు బలరాం. అప్పటికీ విషాద సమయాల్లో హాజరవ్వకుండా వీలైనంత జాగ్రత్తలు పడ్డాడు. నవ్వు వల్ల 70,000 కండరాలు ఉత్తేజితమవుతాయని, మనిషిని ఆరోగ్యంగా ఉంచేందుకు నవ్వు ముఖ్య పాత్ర వహిస్తుందని తెలిసి సరదా పడ్డాడు. లాఫింగ్ క్లబ్బుల్లో చేరి కృత్రిమంగా నవ్వేవారిని చూసి జాలిపడ్డాడు. తనని ఇలా పుట్టించిన దేవదేవునికి కృతజ్ఞతలు చెప్పాలో విసుక్కోవాలో అర్థం కాలేదు అతనికి. పెళ్లిలో కూడా చాలా నష్టపోయాడు తను. తన చిరునవ్వు ముఖం ఆమోదంగా గ్రహించి ఎదుటివారు తమకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునేవారు. తద్వారా చాలా నష్టాలు జరిగాయి. తన భార్య కూడా మొహంలో నవ్వుంటే సరే, రాత వాకిళ్ళు తుడిస్తే చిల్లు జేబులతో నవ్వెలా వస్తుందో, ఎవరినని ఏం లాభం, మన రాతే తగలడినప్పుడు అంటూ వాపోవటం తరచూ గమనించేవాడు. ఆవిడన్నది నిజమే. పెళ్ళైన దాదిగా ఆమెను ఏ విధంగానూ సుఖపెట్టలేకపోయాడు. నగలు చీరలు ఆ మాట నుంచి కనీస కోరికలు కూడా తీర్చే స్తోమత లేకపోయింది.
హనీమూన్ మాట దేవుడెరుగు, దగ్గరలో ఉన్న కలకత్తా కూడా చూపించలేకపోయాడు. ఆఫీసులో కూడా అందరూ తన నవ్వుని అడ్వాంటేజ్గా తీసుకుని పనులు అంటగట్టేవారు. మొహమాటంతో కాదనలేక లోపల ఏడ్చుకుంటూ చేసేవాడు. బలరాం కంగారుగుడ్డు. అతను ఆఫీసులో ఇంట్లో చేసే పనులు అందరికీ నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. ఆఫీసులో స్ప్రింగ్ డోర్ ఎన్నిసార్లు కొట్టుకునేవాడో, నొప్పి లేదా అని అడిగితే 2 సార్లు నొప్పి, మూడోసారి నవ్వే అనేవాడు. అదే జీవిత సూత్రం అని చెప్పేవాడు. బలరాం చేసే పనులు కూడా నవ్వు పుట్టిస్తాయి. ఓసారి ఇంట్లో వ్రతం జరిగినప్పుడు పురోహితుడికి తాంబూలం దక్షిణ వెండి పళ్ళెంలో పెట్టి ఇచ్చేశాడు. తర్వాత నాలిక్కరచుకోవడాలు, చీవాట్లు తినడాలు జరిగాయి. మరోసారి స్నేహితుడు భోజనాల దగ్గర వదినిగారిని వ్యంగ్యంగా ఏదో అంటే తను ఆ జోకుకి నవ్వినట్టు అనుమానించి ఆవిడ తన మీద విరుచుకుపడినప్పుడు బాధ కలిగింది. తన నవ్వు మొహంలో లీలగా కనపడిన బాధావీచికలు స్నేహితుడు ఒక్కడే గమనించి తర్వాత సారీ చెప్పాడు. కాలం గాయాలను నయం చేస్తుంది, ఋతువులు గాయాలను మాన్పుతాయి. నవ్వు లేకపోతే ఋతువులు ఉన్న గాయాలు మానవు. 6 అయింది. సూర్యుడు డ్యూటీ దిగి చంద్రుడికి ఛార్జప్పచెప్పి చాలాసేపు అయింది. ఆఫీసు నుండి బయలుదేరి రోడ్డు మీదకు వచ్చాడు. అప్పటికే అతనితోటి వాళ్ళందరూ బజార్లకి, పార్టీలకి, క్లబ్బులకి వెళ్ళిపోయారు. బలరాం చివర్న లేచి దుకాణం కట్టగానే స్టూలు మీద కూర్చున్న ప్యూన్ హమ్మయ్యా అనుకుంటూ ఆఫీసుకు తాళాలు వేసి గబగబా ఇంటి దారి పట్టాడు బలరాంని తిట్టుకుంటూ. రోడ్డు మీద నడుస్తున్న బలరాంకి అన్నీ తెలుసు, తన అశక్తత తెలుసు. తనని ఇలా పుట్టించిన దేవుడి మీద కోపం అవధులు దాటింది. తనంత అసమర్థుడు మరొకడు ఉండడు. అన్నిటికీ భయమే. చీకటి భయం, దెయ్యం భయం, దెబ్బలాటలు, అరుపులు, రక్తం భయం. అప్పులాలంటే భయం, ఆఫీసర్ అంటే భయం. ఇన్ని భయాలతో బతికే కంటే చావే నయం అనిపిస్తుంది. కానీ చావాలన్నా భయమే. చుట్టూ ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. ఎవడి తొందర వాడిది. అప్పుడు జరిగిందది. నింపాదిగా నడుస్తున్న బలరాంని వెనక నుండి వస్తున్న కారు గుద్దింది. బలరాం ఎవరో బలంగా తోసేసినట్టు ముందుకు పడిపోయాడు. తర్వాత ఏం జరిగిందో తెలియదు.
నెల రోజులయ్యాక హాస్పిటల్ బెడ్ మీద కూర్చుని ఉన్నాడు బలరాం. అతని చుట్టూ బంధువులు, ఆఫీసు సహోద్యోగులు ఉన్నారు. అందరూ అతని వంక ఆశ్చర్యంగా చూస్తున్నారు. యాక్సిడెంట్లో ముందుకు పడటం వల్ల అతని పళ్ళు విరిగి పెదమల్లో గుచ్చుకున్నాయి. డెంటల్ ఫేషియల్ సర్జరీ తర్వాత అతని మొహం మారిపోయింది. నర్సు తెచ్చిన అద్దంలో తన ముఖం చూసుకున్న బలరాంకి హాయిగా నవ్వాలనిపించింది. ఎదురుగా అతని ప్రతిబింబం వికృతంగా ఏడుస్తూ కనిపించింది.
<laughs> నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ సావాలిరా.
ఇంతవరకు మీరు శ్రీ భాగవతుల కృష్ణారావు గారి కథ దరహాస జీవి విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.